Hi friends, నేను మీ శ్రీపాల్ రెడ్డి. అందరూ బాగున్నారా? Welcome to ASR Wellness World. Friends, health is wealth. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని మించిన ఆస్తి లేదు. అటువంటి ఆరోగ్యం మంచి ఆహారం ద్వారా మాత్రమే సాధ్యం. మన పెద్దలు ఎప్పుడూ చెప్తుంటారు, ఆహారమే ఔషధం, ఫుడ్ is the medicine. మంచి పోషకాలతో కూడిన ఆహారాన్ని రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా మనం నిత్యం ఆరోగ్యంగా ఉండవచ్చు. డాక్టర్తో కానీ మందులతో కానీ అవసరమే ఉండదు. మన ఆరోగ్యం కోసం ప్రాచీన ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడినవి, మోడర్న్ సైన్స్ చేత వ్యాలిడేట్ చేయబడినటువంటి అడ్వాన్స్డ్ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్ అయినటువంటి ఐ కాఫీని మీకు ఈరోజు నేను పరిచయం చేయబోతున్నాను. ఈ ఐ కాఫీని తయారు చేస్తున్న company Indusviva Health Science Private Limited, Bengaluru. ఈ iCoffee 100% natural food supplement, not medicine. ఇది మందు కాదు, 100% న్యాచురల్గా అడ్వాన్స్డ్ ఆయుర్వేద పద్ధతిలో తయారు చేయబడినటువంటి wonderful world class premium coffee. ఈ iCoffee మనకి హెల్తీ బ్లడ్ షుగర్ మేనేజ్మెంట్కి సపోర్ట్ చేస్తుంది. ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా మన ఐ కాఫీని ఎలా తయారు చేసుకోవాలో లైవ్లో చూద్దాం. ముందుగా 2 కప్పుల మంచినీటిని తీసుకోవాలి, అంటే సుమారుగా 120 ml. ఒక గిన్నెను స్టవ్ మీద పెట్టి 2 కప్పుల నీటిని పోసి 100 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు బాగా మరిగించాలి. ఇప్పుడు మనం iCoffee బాక్స్ నుండి ఒక శాచెట్ తీసుకొని 15 గ్రాముల పొడిని 2 కప్పులలో సమానంగా వేసుకోవాలి. ఇప్పుడు బాగా మరుగుతున్న నీటి నుండి 2 లేదా 3 స్పూన్ల నీటిని కప్స్లోకి తీసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మిగిలిన వేడి నీటిని కప్పులలోకి ఎత్తిపోయాలి. ఇలా చేయడం ద్వారా కాఫీ గడ్డలు కట్టకుండా నీటిలో చక్కగా కరిగిపోతుంది. ఫ్రెండ్స్, ఈ ఐ కాఫీని ప్లాస్టిక్ మరియు స్టీల్ వస్తువులలో తాగకూడదు. కేవలం పింగాణి కప్పు లేదా గాజు వస్తువుల్లో మాత్రమే తాగాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటున్న ఎలక్ట్రిక్ కెటిల్ ద్వారా ఇంకా ఈజీగా త్వరగా నీటిని వేడి చేసుకొని ఐ కాఫీని తయారు చేసుకోవచ్చును.
మరి లేట్ చేయకుండా ఘుమఘుమలాడుతున్న మన ఐ కాఫీని టేస్ట్ చేద్దామా? ఫ్రెండ్స్, మన iCoffee ఇప్పుడు తయారైంది. సో మన iCoffee taste ఎలా ఉందో మనం ఇప్పుడు తాగి చూద్దాం. Wow, super. So ఒక ప్రీమియం కాఫీ తాగిన ఫీలింగ్ వస్తుంది. సో దీంట్లో కెఫిన్ లేదు, షుగర్ లేదు. సో వండర్ఫుల్ ఒక వరల్డ్ క్లాస్ ప్రీమియం కాఫీ మన ఇంటి వద్దనే తయారు చేసుకోవచ్చు. So that is the speciality of iCoffee. Friends, ఈ కాఫీ వంటగదిలో ప్రిపేర్ చేస్తున్నప్పుడు మీరు హాల్లో ఉన్న, బెడ్రూమ్లో ఉన్న దీని యొక్క స్మెల్ అనేది మీరు ఫీల్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, మన iCoffee తయారు చేసుకోవడానికి పాలు, పంచదార, బెల్లం అక్కర్లేదు. కేవలం వేడి నీళ్ళతో గుమగుమలాడే కాఫీ తయారవుతుంది. ఒక వరల్డ్ క్లాస్ ప్రీమియం కాఫీని తాగుతున్న ఫీలింగ్ మీకు తప్పకుండా వస్తుంది. ఫ్రెండ్స్, ఒకసారి ఈ కాఫీని మీరు టేస్ట్ చేస్తే బయట మార్కెట్లో లభిస్తున్నటువంటి ఏ కాఫీని కూడా మీరు ఇష్టపడరు. సో అటువంటి మంచి ఫ్లేవర్ కలిగినటువంటి మంచి టేస్ట్ ఉన్నటువంటి కాఫీ. సో ఇందులో ఆయుర్వేద గుణాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, మనము ఎన్నో రోజుల నుంచి టీ కాఫీలు తాగుతూ ఉన్నాం, వాటి వల్ల అనారోగ్యం మాత్రమే వస్తుంది. సో ఈ సైంటిఫికల్లీ వ్యాలిడేటెడ్ అడ్వాన్స్డ్ ఆయుర్వేదిక్ కాఫీని మనం తీసుకోవడం ద్వారా మనకు అనేక హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ iCoffee తాగడం ద్వారా మనకు హెల్దీ బ్లడ్ షుగర్ సపోర్ట్ దొరుకుతుంది. సో మనం డయాబెటీస్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. షుగర్తో బాధపడుతున్న వాళ్ళు ఈ కాఫీని 2 పూటలు రెగ్యులర్గా వాడుకోవడం ద్వారా షుగర్ని సహజంగా కంట్రోల్ చేసుకోవచ్చు. మందులు వాడాల్సిన అవసరం లేకుండా, ఇన్సులిన్ వాడాల్సిన అవసరం లేకుండా షుగర్ని అదుపులో పెట్టుకోవచ్చు. డయాబెటీస్ వలన వచ్చే 10 రకాల కాంప్లికేషన్స్ నుంచి బయటపడవచ్చు. సో ఒక రకంగా చెప్పాలంటే షుగర్ బాధితులకు ఈ కాఫీ ఒక వరం లాంటిది. ఈ iCoffee తాగడం వలన మనకు హార్ట్ స్ట్రోక్ రాకుండా చేసుకోవచ్చు, కిడ్నీ ఫంక్షనింగ్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు, డయాలసిస్కి వెళ్లకుండా కాపాడుకోవచ్చు, హెల్దీ డైజెషన్కి ఈ కాఫీ సపోర్ట్ చేస్తుంది, మలబద్ధక సమస్యను నివారిస్తుంది. సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ కాఫీని తాగుదాం. రెగ్యులర్గా మనం వాడుతున్నటువంటి టీ కాఫీలను మానేద్దాం. So Indusviva direct selling company. ఈ ప్రోడక్ట్ మనకు నేరుగా కంపెనీ నుంచి కొరియర్ ద్వారా మన ఇంటికి వస్తుంది. ఒక ప్యాకెట్తో 2 కప్పుల కాఫీ తయారు చేసుకోవచ్చు. అంటే మొత్తం 50 ప్యాకెట్ల నుంచి మనకు 100 కప్పుల కాఫీ తయారవుతుంది.
ఫ్రెండ్స్, ఐ కాఫీలో రెండో వేరియంట్ iCoffee బ్లాక్. దీన్ని కూడా మనం ఇక్కడ సీల్ ఓపెన్ చేసుకొని చక్కగా ప్రతిరోజు ఒక ప్యాకెట్ బయటికి తీసుకోవచ్చు. ఒక ప్యాకెట్ మనకి ఇక్కడ 10 గ్రాములు ఉంటుంది. ఇటువంటివి మనకు 50 ప్యాకెట్లు కలిపి మనకు ఒక యూనిట్గా ఇస్తారు. సో 50 ప్యాకెట్ల ధర 3000 రూపాయలు. కంపెనీ నుంచి మనకు నేరుగా ఇంటికి రావడానికి కొరియర్ ఛార్జ్ 100 రూపాయలు. అంటే iCoffee బాక్స్ ధర 3100. ఒక శాచెట్ నుంచి 2 కప్పుల కాఫీ తయారవుతుంది. అంటే మనకు 50 ప్యాకెట్ల నుంచి 100 కప్పుల కాఫీ తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ iCoffee బ్లాక్ నలుపు రంగులో ఉంటుంది, ఒక డికాషన్ లాగా ఉంటుంది. దీంట్లో మిల్క్ సాలిడ్ ఉండదు. అదే మన క్రీమర్ కాఫీలో 5 గ్రాములు ఎక్స్ట్రా మిల్క్ సాలిడ్ ఉంటుంది. ఐ కాఫీలో 2 వేరియంట్స్ ఉన్నాయి, iCoffee creamer, iCoffee black. ఈ రెండు కాఫీలు సమానమైన బెనిఫిట్స్ని కలిగి ఉన్నాయి. మీరు ఏ కాఫీ నచ్చితే ఆ కాఫీ యూజ్ చేసుకోవచ్చు. బెనిఫిట్స్లో ఎటువంటి తేడా లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ASR wellness వరల్డ్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Have a nice day.